అయ్యా పడేస్తుంది, అయ్యా పడేస్తుందా ఈరోజా? ఏ కృపా, ఏమన్నా వేస్తున్నావు కృపా, ఎంత స్పీడ్ పోతుంది ఉరి. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి నా వెనక ఏముందో, ఒక పెద్ద చెట్టు అండి. ఈ చెట్టు మేము నేను పుట్టుకునే ముందు నుంచి ఉందన్నమాట. చాలా పురాతన కాలం నుంచి ఉంది ఈ చెట్టు అనేది, మా పెద్దల కాలం నాటి. ఈ చెట్టులో ప్రత్యేక ఈ ఏమంటారు ప్రత్యేక అది చెప్పి ఆ నోరు తిరగట్లేదా?
ప్రత్యేకత. ఆ ఈ చెట్టు యొక్క ప్రత్యేకత
అది అది ఏంటంటే ఇది చెరువు మధ్యలో ఉంది. తుఫాన్ వచ్చినా లేకుంటే పెద్ద గాలులు తోలినా ఈ చెట్టుకి మాత్రం ఏం కాదనమాట.
ఎందుకో తెలీదు.
చూడండి చాలా స్ట్రాంగ్ ఉందండి.
చాలా స్ట్రాంగ్గా ఉంటది.
చుట్టూ నీళ్ళే, చాలా చుట్టూ నీళ్ళే. ఈ నేల మధ్యలో ఒకసారి చెరువు బాగా పుల్ అయినప్పుడు ఆ చెట్టుకి అక్కడికి వస్తాయి నీళ్ళు, అక్కడ దాకా మునిగిపోతుందండి.
ఉమ్.
అయినప్పటికీ చెట్టు అలానే ఉంది, పచ్చగా ఉంది, ఇప్పుడు సిగిరిస్తూ ఉంది. ఫ్రెండ్స్ అనుకోవచ్చు, ఏంటి బ్రో పోయినసారి పెట్టిన ఫిషింగ్ వీడియోలో తెప్పగట్టేది పెడుతున్నాను, ఇప్పుడు చూస్తే మళ్ళీ ఫిషింగ్కి వచ్చేసాను అని అనుకోవచ్చు. అవునండి, నేను కూడా చాలా ఆశపడ్డాను. మేము వెళ్తున్న తెప్ప ఏ విధంగా తయారు చేస్తారు అది మీకు చూపించాలని నేను కూడా ఆశపడ్డాను. కాకుంటే మేము తెప్ప కోసం తెచ్చుకున్న డబ్బుల్ని దొంగలైతే మా ఇంట్లో దొంగలు పడి డబ్బులు అయితే ఎత్తుకెళ్ళిపోయారనమాట. అందుకని ఆ వీడియో చేయలేకపోయినాం. త్వరలోనే అన్నీ సమకూరిన తర్వాత మళ్ళీ మీ ముందుకైతే తీసుకొస్తాము ఆ తెప్పగట్టే వీడియో. ఇప్పుడైతే మన బోన్లకి ఏం చేపలు పడి ఉంటాయి, ఎలాంటి చేపలు పడి ఉంటాయి, ఎంత పెద్ద చేపలు పడి ఉంటాయి అనేది వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోకి లైక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓరే నాయనా గాలు,
నువ్వు కా- తప్పదు, ఇంక కొడాలన్నీ ఆడున్నాయి. ఏమో నాయనా.
స్వర్గం కూడా. ఫ్రెండ్స్ మొదటి కోవడం అయితే ఎత్తుతున్నాము. ఏం లేవండి చేపలు అయితే, ఏం లేవు. పట్టుకోగానే గడగడగడ అంటే ఉంటే అబ్బా
ఇక్కడ అవసరం అంటారుయా?
దూరం రాలేకపోతున్నావా? నీ ఇష్టం.
ఎందుకు ఎట్ట పడట్లేదు కదా చేపల. ఎడైనా దగ్గరగా మనం అన్ని కూడా ఏడని ఆడ పెట్టేసుకున్నాం, పడిన వరకు ఉంటాయి. మూడే బాను
మూడో పౌండ్లో ఏం లేదు,
కూడా ఏమీ లేవు.
ముచ్చటగా ఏమైనా ఉంటాయి అనుకున్నాను.
ముచ్చటగా మూడు బోన్లలో ఏమీ లేవు. పెద్ద బోన్ పెట్టుకున్నావా? ఏ పక్క? ఏ అవునే ఉంది చేప. ఎట్టది ఏమన్నా ఉందా? పైలట్యా?
ఫస్ట్ బో ఫస్ట్ చేప అండి, ఫస్ట్ చేప పడడానికి పడలేదు. అదిగో ఈ వలకి ఇరుక్కుంది, ఈ వాళ్ళకి ఈ వాళ్ళకి ఈ వాళ్ళకి ఇరుక్కుంది. పాత వాళ్ళు ఇది ఎవరిదో పాడైపోయి వదిలేస్తుండ్రు, ఇచ్చి పెట్టేస్తుండ్రు. దీనికైతే పడుందనమాట.
కొడాలకి పడలేదు, ఒక వాళ్ళకి పడిన చేప తీసుకుంటున్నాం.
ఇది ఇంక నెట్టే పెడితే చచ్చిపోతారు.
ఎందుకు ఎవరు రారు కదా ఇంకా వాళ్ళ కాడికి వదిలేసిన వాళ్ళు కదా.
బోని ఫస్ట్ పోని. దీని ఏమంటారు? దొంగతనం అంటారా ఇంకేమని అంటారు?
ఇది దొంగతనం కాదు, ఎందుకంటే ఇదిగో ఆల్రెడీ ఇది వదిలేసిన వాళ్ళు.
మీ ఇష్టం. చూడండి వాళ్ళు,
ఇది ఆ చేప ఏంటంటే అక్కడ కొంచెం ఆ ప్లేస్ బాగుందని ఆడ ఇరుక్కోపోయింది, అది మేము తీసుకున్నాం. మామూలుగా వలలేసినదే అట్లాగే తీసుకోము.
ఇదిగో ఈ పక్క తిరుగు, ఇదిగో మన బోను. అయ్యో అయ్యో ఈరోజు అంతా పోయింది.
ఏంది అన్నీ తిరగబడిపోయి ఉన్నాయా?
ఏం ప్లానింగ్ ఏం బాగలేదు. పడలా
దొంగ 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 దొంగ, మా నాన్న దొంగ, కొడవ మా కొడల దగ్గర ఉన్నాడు మా నాన్న దొంగ. ఓ చేపలు బయట వేసేస్తా అన్నాడు. చిన్నయే
చిన్నగా చచ్చిపోయింది.
పడ్డాయి చేపలా. ఫ్రెండ్స్, ఒక కొడ మీద అవకాశం నాకైతే వచ్చింది, చాలా సంతోషం. చేపలు ఉండాలని కోరుకుంటున్నా. ఏదియా
<laughs>
ఏం చేపలే లేవు ఈ రోజంతా అసలు. ఏదో ఉంటాను
దాంట్లో ఒక కొరమే నుండింది లేదు. ఆ రోజు ఒకదాన్ని వదిలేసి వెళ్ళాం కదా, వెళ్ళింది.
వదిలేసాం దీంట్లో. దీనిగా పెట్టేసుకున్నావా?
ఎత్తుకురా ఇంకెందుకాడా,
ఇదొక్కటే నిండేది, ఇంక లేవా?
అల్లడి ఒకటి ఉంది
పట్టుకైతే తెచ్చేస్తా.
మళ్ళీ లోతుంది. ఇంకా తెప్పెక్కు. అయ్యో కృప చాలా ఆస్తే పోయింది.
మా ఆయనకి పడలేదు, నాకన్నా పడుంటాయి చేపలు. నేను ఎట్లా పడవు.
కృప
వావ్
సద్దలు తింటా, ఇగో కోసుకో కొంకలు ఎన్ని అయ్యే.
తింటానయా? అబ్బా భలే ఉన్నాయ్యా, అట్లాగే ఉన్నాయి సేమ్. గో అన్నీ అట్టే ఉన్నాయ్యా. పూర్రి తింటావంటే ఒకటి కోసిస్తానయ్యా. ఎట్ట నువ్వు
నువ్వు నువ్వు తిను. ఇయ్యా ఫోనా?
ఉయ్యి అన్నీ అయ్యే.
చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ అన్నీ ఇవే. ఈ పూత కళ్ళల్లో పడితే చాలా డేంజర్ అండి.
డేంజరు, అందుకని కళ్ళు మూసుకొని లేకుంటే క్లాత్ అయినా మొహం మీద వేసేసుకోవాలి దారిని పోయేటప్పుడు.
ఉన్నాయి కాబట్టి
ఇది కూడా ఖాళీయేనయా?
ఏమో
అది ఏందియా ఇన్ని రోజులు వేట చేస్తే ఇలాంటి పరిస్థితి, ఇలాంటి ఇలాగ ఎప్పుడు జరగల. ఎవరినా కానీ ఎత్తారా?
ఎవరు
సరే ఎవరెత్తారు, మన ఆడాడ పెట్టింది కాదు, మన ఏట ఈరోజు బాగలేదు.
ఫ్రెండ్స్, మనకైతే చేప అయితే ఒకటే పడిందండి, అది కూడా మనకు పడలేదు.
వలలా ఉంటే చేప.
వదిలేసిన పాడుపడ్డ వలలో చేప తీసాం కాబట్టి ఒక చేప కూడా పడినట్లేదు. ఇప్పుడైతే డ్రైవర్ మారారు, లేడీ డ్రైవర్ కృప అయితే తెప్పేస్తుందండి. చూద్దాం ఎలా వేస్తుంది అనేది. ఇట్టాడక ఇట్టు ఇట్టు బావాలి, ఇట్టు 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 బావాలి, ఇట్టాడగా ఏ తెప్ప ఆనయ్యి.
ఉండు ఉండు, ఇది ఎత్తే
ఇప్పుడైతే అది తై తై ఇప్పుడు ఎట్టను ఆడ యాడ కాదు అక్కడే అనాలి. కానీ కానీ ఏ కృప
ఈరోజు డ్రైవర్ కృప
అటు తొయ్యబాకు, సక్కం దొయ్యి పక్కకి ఎందుకా ఏయ్ అది అది వెనక్కి దొయ్యి అట్ట అట్ట తోస్తారు, పక్కకు తోస్తే అట్ట. చూడండి ఎన్ని తంటాలు వచ్చినాయి కృపకి. అంతే అంతే.
ఈ గడ చెప్తే సగం తోసేది కష్టం లేదు కానీ ఇదిగో ఈ గడనే దిగి రాపలేకుండా.
చూడండి బా ఏమైనా ఏమంటారు ఆడపులి.
ఈ ప్లేస్ లో ఒకసారి మా ఆయన నాకు తెప్పేయడం నేర్పించాడు.
అన్నీ గుర్తున్నాయిలే, కానీ నువ్వు తెప్పే ముందు ఏం మర్చిపోదు, అన్నీ గుర్తుంటాయి.
కానీ ఒకటే సమస్య, తొయ్యడం కష్టం లేదు ఇట్లాగా. ఈ గడలే బ్యాలెన్స్ ఎత్తది సగం బరువుగా ఉంది. ఈ పక్క పెట్టుకోవచ్చు.
అయ్యా పడేస్తుంది, అయ్యా పడేస్తుందా ఈరోజా? ఏ కృపా ఏమన్నా వేస్తున్నావు కృప, ఎంత స్పీడ్ పోతుంది.
చూడు.
ఉరే చాలా త్వరగా వచ్చేసా. పోతుంది కానీ తెప్పేమో స్పీడ్గా, కానీ అది ఎటు పోతుంది దానికే తెలియట్లా, అటు ఇటు వెళ్ళిపోతుంది. ఎటాడికా
రాయ నువ్వేందువా కర్ర బల కర్ర చాలా బరువుగా ఉంటుంది నాన్న లెక్క.
ఏయ్
రా మనకు లేట్ అయిపోద్ది.
లేదు, ఇదిగో ఇది వచ్చేసింది దగ్గరగా. ఏయ్ పని అట్ట పని సక్కంగా. ఏం ఆలోచిస్తున్నా?
ఎటు పోవాలి?
అది తొయ్యి అక్కడ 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 అక్కడే అడేసి తొయ్యి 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 అద్ది అద్ది తొయ్యి అద్ది. సూపర్. తిప్పే చూడు తప్పన తిప్పు ఇంకోసారి మళ్ళీ ఆడిన కాడ ఆడే ఇంకోసారి తిరగద్ది. ఏ మళ్ళీ అక్కడే వేసి గడ అట్టే నెట్టు ఇందాక నెట్టినట్టు అది తిరిగేసిలా చూడా. సింపుల్ కృపా, నేర్చుకుంటే కదా నాకు కూడా పని తగ్గద్దే.
నేర్చుకోవాలని ఈ గడపటే ఎత్తలేకున్నాను. అంతే
సూపర్గా చాలా బాగా వేస్తున్నావు, నీకంటే ఎవరు వేసేవాళ్ళు లేరు ఇక్కడ తెప్పని.
మునగ చెట్టు
మునగ చెట్టు ఏమిలా, మునగ చెట్టు చింతాకు చెట్టు ఏం ఎక్కిట్లా, నిజం చెప్తున్నా.
చివర, మునగ చెట్టు చివర చిగుర్లు గుచ్చబెడతాను.
లేదు చాలా బాగా వేస్తున్నావు నిజంగా, అసలు ఎంత టాలెంట్గా వేస్తుంది తెలుసా, సూపర్.
ఇప్పుడు మనం ఎటు పోవాలి?
ఇక్కడే ఉన్నాయి మన బోన్లు. అదిగో అక్కడ ఉంది బోను పా.
లేదు ఇప్పుడు ఎటు వేయాలి?
ఆడే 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 తొయ్ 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 ఇటు తిప్పు తెప్ప గడ ఆడేసి ఎట్టెట్ట టన్ను అద్ది టన్ను అద్ది అద్ది అది ఎట్టంటే అదిగా తిరిగేసి ఎడ తిరిగిందా.
దొరుకుతుంది.
ఈ మళ్ళీ తిప్పు అది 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 తిప్పు
వావ్
తిప్పు అట్టే
వచ్చేసింది.
చేసింది
ఇంకా ముందుకు వెళ్ళాలి.
అంతే. ఇదిగో అదే బెండి ఆడుంది, ఇది ఇది బెండి ఇక్కడ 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 అక్కడ.
వెళ్ళిపోయినావయ్యా. దా ఓయా, రోజు ఈ విధంగా చెప్పేస్తే నేర్చేసుకోవచ్చుయా.
ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది యాక్టివ్గా.
కానీ ఇప్పుడు దాకా నేను ఎత్తితే ఒక చేప కూడా పడలా. ఇప్పుడు నువ్వు ఎత్తు, ఏమైనా ఉంటాయేమో
చూడాలి ఉన్నాయా?
ఎత్తు. ఒకటి అటువైపు తిప్పుకో, తాడిపోతుంది.
ఒక్క చేప. ఈ విధంగా ఒక్కొక్క కొడంలో ఒక్కొక్క చేప ఉన్నా కూడా సరిపోయిండేది. అసలు ఏమీ లే. ఒక్క.
ఎక్కడికి పోతున్నావా? సక్కంగా వేసుకో. అది అక్కడేస్తే ఈ సక్కంగా, అది పక్కకి వేస్తుంటే. ఈసారి అంత పరిస్థితులు ఏం బాగాలేదు, కొడాలు పెట్టే వాళ్ళు ఎక్కువ అయిపోతున్నారు కాబట్టి ఉండేది కష్టం.